Telangana రాజకీయాల్లో కొద్ది రోజులుగా కల్వకుంట్ల కవిత పేరు బాగా వినిపిస్తోంది. కొద్ది రోజులుగా బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత తెలంగాణ రాజకీయాల్లో స్పెషల్ అట్రాక్షన్గా నిలిచారని చెప్పాలి. ముందుగా కేసీఆర్కు లేఖ రాయడంతో మొదలైంది వివాదం. జాగృతి కొత్త కార్యాలయం కూడా ఏర్పాటు చేశారు. కేసీఆర్కు కాళేశ్వరం నోటీసులకు వ్యతిరేకంగా ధర్నా వంటి కార్యక్రమాలతో చాలా దూకుడుగా ముందుకు వెళ్తున్నారు. ఈ క్రమంలో తాజాగా మరోసారి కవిత పేరు రాజకీయ వర్గాల్లో మారుమోగింది. తాజాగా పోలీసులు కవితను అరెస్ట్ చేశారు. పోలీస్ స్టేషన్కు తరలించారు. కవిత ఎందుకు అరెస్ట్ అయ్యారనేది చూస్తే, తాజాగా ప్రభుత్వం ఆర్టీసీ బస్ పాస్ ధరలు పెంచింది. దీనికి వ్యతిరేకంగా నిరసన తెలపడం కోసం కవిత జాగృతి కార్యకర్తలతో కలిసి హైదరాబాద్ బస్ భవన్ను ముట్టడించారు. పెంచిన బస్ పాస్ ధరలను వెంటనే తగ్గించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా కవిత బస్ భవన్ లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించారు. దీంతో పోలీసులు ఆమెను అడ్డుకున్నారు. ఈ క్రమంలో కవిత రోడ్డు మీద కూర్చొని నిరసన తెలిపారు. బస్ పాస్ ధరలను తగ్గించే వరకు తమ పోరాటం ఆగదన్నారు. ఈ క్రమంలోనే పోలీసులు కవితతో పాటు జాగృతి కార్యకర్తలను, ఆమెతో వచ్చినటువంటి వారిని అదుపులోకి తీసుకున్నారు. కవితను చాంద్రాయణగుట్ట పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా కవిత కూడా మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం బస్ పాస్ ధరలు పెంచి సామాన్యులపై ఆర్థిక భారం మోపిందంటూ విమర్శించారు కవిత. అంతేకాదు, కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం వల్ల విద్యార్థులు, సామాన్య ఉద్యోగులపై పెను భారం పడుతుందన్నారు. బస్ పాస్ ధరల పెంపు నిర్ణయంతో ఒక్కో ప్రయాణికుడిపై నెలకి సుమారు 300కు పైగా భారం పడుతుందన్నారు కవిత. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను దోచుకోవడానికి అలవాటు పడిందని ఆరోపించారు. పైగా చాలా మార్గాల్లో బస్సులు నడపడం లేదని విద్యార్థులు ఫిర్యాదు చేస్తున్నారంటూ కవిత అన్నారు. ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇక తెలంగాణ ప్రభుత్వం తాజాగా ఆర్టీసీ బస్ పాస్ ధరలు పెంచింది. జూన్ 9న బస్ పాస్ ధరలు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. సామాన్యుల బస్ పాస్ ధరలే కాకుండా విద్యార్థుల స్టూడెంట్స్ బస్ పాస్ ధరలు కూడా భారీగా పెరిగాయి. ఇప్పటి వరకు 1150 రూపాయలుగా ఉన్న ఆర్డినరీ పాస్ ధర పెంపు తర్వాత అంటే జూన్ 9 తర్వాత నుంచి 1400కు అయింది. అలాగే మెట్రో ఎక్స్ప్రెస్, మెట్రో డీలక్స్తో పాటు గ్రేటర్ హైదరాబాద్ గ్రీన్ మెట్రో ఏసీ bus pass ధరలు కూడా పెంచుతూ ప్రభుత్వం తాజాగా నిర్ణయం తీసుకుంది. దీనిపై విద్యార్థులు, ఉద్యోగులు అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక తాజాగా ప్రభుత్వం ఈ బస్ పాస్ ధరలు పెంచడంతో ఇటు బీజేపీ నాయకులు, అటు బీఆర్ఎస్ నాయకులు కూడా దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున దీని గురించి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, నెటిజన్లు సోషల్ మీడియా వేదికగా కూడా కామెంట్లు పెడుతూ ఉన్నారు. మొత్తానికి కవిత అయితే బస్ భవన్ దగ్గరికి చేరుకున్నారు పెద్ద ఎత్తున కార్యకర్తలతో. సో ఆమెని పోలీసులు అయితే అరెస్ట్ చేసి చాంద్రాయణగుట్ట పోలీస్ స్టేషన్కి అయితే తీసుకువెళ్లారు.